ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఐశ్వర్యం శ్రేయస్సు మీ సొంతం కావాలి అంటే, అంటే అవి మీకు కలగాలి జీవితంలో అనంటే ఐదు గురువారాల పాటు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించండి చాలు. పెద్ద ఖర్చుతో ఉన్నదైతే కాదు నాన్న, సింపుల్ ప్రాసెస్ ఇది. ఇది మీరు చక్కగా ఆచరించండి, అద్భుతమైన ఫలితము అనేటువంటిది అతి త్వరగా చూడగలుగుతారు. ఐశ్వర్యం శ్రేయస్సు అనంటే, శ్రేయస్సు అనంటే ఏదైనా కావచ్చు నాన్న. శ్రేయస్సు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క సంకల్పం అనేది ఉంటూ ఉంటుంది. డెఫినెట్గా అవన్నీ కూడా నెరవేరుతాయి. మీరు చేయాల్సిందల్లా అరటి చెట్టు దగ్గర ఈ ప్రాసెస్ చేయాలి. అరటి మొక్క ఎక్కడైనా ఉందేమో మరి మీరు చూసుకోండి, లేదు అనంటే ఒక తొట్టిలైనా తెచ్చిపెట్టండి అని నేను ఇంతకు మునుపు కూడా మీకు తెలియచేశాను. అరటి మొక్క అనేటువంటిది ఒక తొట్టిలైనా పెట్టుకోండి. అయ్యో అది పెద్దగా అవుతుంది ఎలా అదంతా ఆలోచించద్దు, ప్రస్తుతం మన పర్పస్ ఇంపార్టెంట్. లేదా ఇంకెక్కడైనా ఉన్నా మీరు వెళ్ళి చేసిరండి. దానికల్లా చేయాల్సింది కొద్దిగా ఒక పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీటిలో కొంచెం బెల్లం చితకొట్టి వేయండి. అంటే బెల్లపు నీరు అర్థం. ఆ బెల్లపు నీరులో ఒక పిడికెడు అంటే సుమారుగా కొంచెం శనగలు అనేవి అందులో వేయండి. అందులో వేసి ఉంచండి శనగలు అనేవి. ఆ బెల్లపు నీళ్ళల్లో శనగలు ఎంత అనేది సందేహం వస్తేమో సుమారుగా ఒక పిడికెడో అట్లా కొంచెం వేయండి. వేసి ఆ బెల్లపు నీరు అనేది ఆ అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఫస్ట్ మీరు ఆచరించవలసినది అని అంటే దీపారాధన అనేది ఇంపార్టెంట్. దీపారాధన అనేది చక్కగా ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు వేసి, మూడు ఒత్తులు సపరేట్ సపరేట్గా ఇలా ఉండాలి. మూడు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. చేసి చక్కగా దానికి ఆ ప్రమిదకు పసుపు కుంకుమ పువ్వు పెట్టి ఆ శనగలు కలిపిన బెల్లపు నీరు ఆ నీటిని ఇలా చేతి మీదుగా ఇలా చక్కగా అరటి చెట్టు మొదట్లో పోయండి. మీరు చేయాల్సిందల్లా పోస్తే డెఫినెట్గా ఆ మీకు ఈ ఆనందం కావచ్చు, శ్రేయస్సు, ఐశ్వర్యము ఇవన్నీ కూడా మీ సొంతమవుతాయి. ఐదు గురువారాల పాటు ఈ విధంగా తప్పనిసరిగా మీరు ఆచరించండి. అద్భుతమైన ఫలితం అనేది కలుగుతుంది నాన్న. ఆనందంగా ఉండగలుగుతారు, ఐశ్వర్యవంతులవుతారు. నాకు చాలామంది తెలియచేశారు, వ్యక్తిగతంగా వచ్చిన వారికి పరిహారం చెప్తే, అమ్మ మేము మూడో గురువారము ఇలా ఆచరించి వచ్చాము, వచ్చిన వెంటనే మా బాబుకి సంబంధం కుదిరింది అన్నది ఒక ఆవిడ. వాళ్ళ బాబుతోటే చేయించిందట.
బాబుతోటే చేయిస్తే చక్కగా పిల్లవాడు చేశాడట. వాడింట్లో మూడో గురువారం సంబంధం కుదిరిందమ్మా అన్నది. ఇంకొకళ్ళు వాళ్ళ పాప విదేశంలో ఉంటుందట, ఆ అమ్మాయి చేయటానికి కుదరదమ్మా అని అంటే వాళ్ళ మదర్ని చేయమని చెప్పాను. ఆ పాప పేరు చెప్పుకొని ఈమెను చేయమన్నాను. ఆ పాపకు కూడా చక్కగా మంచి ఉద్యోగం అనేది వచ్చింది, అలాగే సంబంధం కూడా కుదిరిందమ్మా అన్నారు. రెండు ప్లస్ పాయింట్స్ అట. అది ఆనందం కదా, సంతోషం, అంతకంటే ఏం కావాలి ఎవరికైనా. అలా చక్కగా ఏదైనా సరే ఒక సంకల్పం అనుకొని మీరు చేయండి నాన్న, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఈ విధంగా మీరు ఆచరించారు అంటే ఐశ్వర్యము, ఆనందము ఇవన్నీ కూడా మీ సొంతమవుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.